Hello, welcome back to Smiley Chinnu. Today mini vlog. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, నేను మార్నింగ్ ఫైవ్కి లేస్తాను. ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకొని morning five thirty to six thirty వరకు వాకింగ్ అయితే చేస్తాను. నేను వాకింగ్ అయితే అస్సలు స్కిప్ చేయను, మ్యాక్సిమం వాకింగ్ చేయడానికే ట్రై చేస్తాను. ఉదయాన్నే రైస్ పెట్టేసి పిల్లలకి క్యారేజ్ కట్టాలి కదా. మార్నింగ్ ఇద్దరు పిల్లలు కూడా మార్నింగ్ వెళ్ళిపోతారు, త్రీ థర్టీకి అయితే వస్తారు. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇచ్చేదాన్ని. ఈ మధ్య లంచ్ ఇవ్వట్లేదు, ఎందుకంటే స్కూల్ కొంచెం దూరం ఉండి త్రీ టైమ్స్ తిరగాలంటే నాకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని నేనైతే మార్నింగే లంచ్ పెట్టేస్తున్నాను. ఇవాళ లంచ్లోకి అయితే పప్పు పాలకూర చేశాను, రైస్ పెట్టాను. టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ రుబ్బు ఉంటే అదే దోశ కింద వేస్తే పాపం పిల్లలు తినేశారు. అసలు ఇవాళ మినీ వ్లాగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, నాకు ఒకరు మెసేజ్ పెట్టారు. అది అమ్మాయో అబ్బాయో ఆంటీయో అంకులో ఎవరో అయితే తెలియదు. ఏముందిలే ఇంట్లో ఖాళీగా కూర్చుంటారు, ఏదో ఒక వీడియోలు తీసి అయితే పెడతారు అన్నట్టు కామెంట్ చేశారు. ఎగ్జాక్ట్లీ ఇదే అని చెప్పను, కానీ మీనింగ్ అయితే అదే. నేనైతే ఆ కామెంట్ మీకు చూపించట్లేదు, నేను అది హైడ్ చేసుకున్నాను. చూసిన వెంటనే హైడ్ చేశాను, ఎందుకంటే ప్రతిదీ చూపించి చెప్పాల్సినంత అవసరం లేదు. అమ్మ మహాతల్లి, మీకే ఈ వీడియో. ఇంట్లో మేము కూడా అన్ని పనులు చేసుకుంటాము, ఏ పని లేకుండా అంత ఖాళీగా అయితే కూర్చోవట్లేదు. నువ్వైతే మా ఇంట్లోకి వచ్చి చూడట్లేదు కదా నేను ఎంత పని చేస్తున్నానో ఏ పని చేస్తున్నానో అని. సో ఇలాగ కమెంట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ కోసం అయితే ఏది ఆగిపోదు. నా ఛానల్ మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ do subscribe అండి. నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో అయితే నేనైతే మీ ముందుకు వస్తాను. Thank you so వరకు చాలామంది ఏంటంటే ఎవరైనా ఎదుగుతున్నారంటే చాలా అసూయ పడిపోతారు, కానీ ఈ అసూయలోనే మన సక్సెస్ ఉంది. నాకైతే చాలా అనిపిస్తుంది, పర్వాలేదు నేను నిలబడగలను, చాలా వరకు నేను నిల్చున్నాను, ఇలాగే నిల్చుంటాను. నా ఛానల్ ఎప్పటికైనా సక్సెస్ అవుతుందని నమ్మకం నాకుంది. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారైతే ప్లీజ్ do subscribe అండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Thank you support చేసినందుకు.